సారు నన్ను వాడుకోరు, దాదాపు 3 కోట్ల వ్యయంతో 3 ఏళ్ల క్రితం నన్ను నిర్మించి వాడుకోకపోవడంతో దేనికి పనికి రాకుండా తయారవుతున్నానని mahabubnagar మున్సిపల్ పరిధిలోని 4వ వార్డు ఎదిరా బీసీ కాలనీలో ఉన్న తెలంగాణ గిరిజన మహిళా ఉద్యోగినుల వసతి గృహం అధికారులను వేడుకుంటుంది. వివరాల్లోకి వెళ్తే తెలంగాణలో ఉద్యోగం చేస్తున్న గిరిజన మహిళల కోసం అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం 2018లో వారు ఉండడానికి ఒక వసతి గృహం ఉండాలని 2018లో ఇప్పుడు మనం ఎక్కడైతే నిలబడ్డామో ఆ బిల్డింగ్కి శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే 2021-22లో అప్పటి మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఇక్కడ ఈ బిల్డింగ్ ని ప్రారంభించడం జరిగింది. అయితే మనం స్క్రీన్ లో చూస్తే ఈ భవనాన్ని దాదాపు 3 కోట్లతో చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ బిల్డింగ్ మాత్రం చాలా బాగా కట్టారు. అయితే ఇక్కడ ఈ బిల్డింగ్ కట్టిన తర్వాత అంటే 2021 2022లో ఈ బిల్డింగ్ ని ప్రారంభించిన తర్వాత కొన్ని రోజులు ఒక 10-20 మంది మాత్రమే ఇక్కడ ఉన్నారు. దాని తర్వాత దాదాపు ఒక సంవత్సరం నుండి ఇక్కడ ఒక్కరు కూడా లేకపోవడం గమనార్హం. అయితే ఇక్కడ అంటే ఇంత బాగా నిర్మించిన ఈ బిల్డింగ్ లో గత సంవత్సరంన్నర నుండి ఎవరు లేకపోవడంతో ఇక్కడ తిరిగే వాళ్ళు అనుకోండి ఎవరైనా సరే మనం స్క్రీన్ లో చూస్తే కూడా ఈ బిల్డింగ్ సంబంధించి అద్దాలు పగలగొట్టడం, అదేవిధంగా ఇదే బిల్డింగ్ లో ఉన్న బోర్లు ఎత్తుకపోవడం, ఇంకా కొన్ని రోజులు ఆగితే ఇక్కడ అసంఘటిత కార్యకలాపాలకు అడ్డాగా మారే అవకాశం కూడా లేకపోలేదని ఇక్కడ ప్రజలు వాపోతున్నారు. అయితే 3 కోట్ల ప్రజా వ్యయంతో నిర్మించిన ఈ భవనాన్ని ఎందుకు ఇంతవరకు అధికారులు ఇక్కడ సైడ్ కూడా మళ్ళీ చూడడం లేదు? ఎందుకు అధికారులు దీన్ని దేనన్నా అంటే నిజంగా గిరిజన మహిళలు ఎక్కడైనా వర్క్ చేస్తున్నారు వాళ్ళ వసతి కోసం ఎంతో బాగా నిర్మించిన ఈ భవనాన్ని ఎందుకు కేటాయించడం లేదు? ఈ భవనాన్ని ఇలా వాడుకోకుండా వదిలేయడం వల్ల ఈ భవనం దేనికి పనికి రాకుండా పోతుందని, ఇంత అంటే దాదాపు 3 కోట్ల ప్రజాధనం బుడిదలో పోసిన పన్నీరులా మారుతుందని చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. mahabubnagar పట్టణానికి కూతవేటు దూరంలో అంటే దాదాపు 3 కిలోమీటర్ల దూరంలోనే ఉన్న ఎవరైతే గిరిజన మహిళలు ఉద్యోగం చేస్తున్నారో వారి వసతి కోసం ఏర్పాటు చేసిన ఈ బిల్డింగ్ కు చేరుకోవడానికి 3 దారులు ఉన్నాయి. అంటే మనం ఒకటి చూస్తే mahabubnagar నుండి వయా ఎదిర నుండి రావచ్చు, ఇంకొకటి జడ్చర్ల నుండి వచ్చే వాళ్ళు కూడా అప్పన్నపల్లి వయా అప్పన్నపల్లి నుండి ఇక్కడికి చేరుకోవచ్చు. అదేవిధంగా అక్కడ భూత్పూర్ జడ్చర్ల నుండి కూడా హైవే నుండి వయా ఎదిర నుండి ఇక్కడికి చేరుకోవచ్చు. అంటే ఎక్కడ చూసినా 3 నియోజకవర్గాలకు చాలా దగ్గరలోనే ఈ వసతి గృహం అంటే గిరిజన మహిళల కోసం ఒక వసతి గృహం ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా 3 కోట్ల వ్యయంతో ఏర్పాటు చేస్తారు. కానీ ఇంత ప్రజాధనంతో ఏర్పాటు చేసిన ఈ భవనాన్ని ఇలా వదిలేయడంతో ఈ భవనం పనికి రాకుండా పడావుగా మారుతుందని చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ఈ భవనంపై దృష్టి కేంద్రీకరించి ఈ భవనాన్ని కరెక్ట్ రూట్లో అంటే భవనాన్ని వాడుకోవాలని ఇక్కడ ప్రజలు అధికారులను వేడుకుంటున్నారు. మనం ఇప్పుడున్న తెలంగాణ గిరిజన మహిళా ఉద్యోగినుల వసతి భవనం నుండి ఒక 400-500 మీటర్ల దూరంలోనే ఎదిరా జెడ్పిహెచ్ఎస్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉంటుంది. అక్కడ దాదాపు 9 మంది స్టాఫ్, 180 మంది విద్యార్థిని విద్యార్థులు ఉంటారు హై స్కూల్ అది. అయితే ఆ స్కూల్లో ఇప్పటికీ శిథిలావస్థకు చేరింది. గత ప్రభుత్వంలో కూడా ఇక్కడున్న స్టాఫ్, ఇక్కడున్న నాయకులు, ప్రజలందరూ కలిసి కూడా ఈ బిల్డింగ్ ఎప్పుడు కూలిపోయి ఎప్పుడు ఏమవుతుందో ప్రజలు అంటే అక్కడ ఉన్న విద్యార్థులు బిక్కుబిక్కుమంటూ తరగతి గదుల్లో కూర్చుంటున్నారు. ఈ స్కూల్కు ఒక బిల్డింగ్ కేటాయించిందని అధికారులను నాయకులను కోరగా వారు కొంత భూమిని కూడా ఆ స్కూల్కి దగ్గర కొంచెం భూమిని కూడా కేటాయించారు. కానీ నిధులు కేటాయించకపోవడంతో ఇప్పటి వరకు ఆ స్కూల్ను నిర్మించడం లేదు. అయితే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే చాలా దగ్గరలో ఉన్న ఆ స్కూల్లో 180 మంది ఉన్నారు, కానీ దానికి భవనం కరెక్ట్ లేదు. కానీ ఇది 3 కోట్ల వ్యయంతో ఏర్పాటు చేసిన భవనాన్ని ఇక్కడ అసలు ఒక్కరు కూడా లేరు. దీన్ని బట్టి ఒక్కసారి ఆలోచించండి, అధికారులు వీటిపైన దృష్టి కేంద్రీకరిస్తే అక్కడ ఉన్న విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడున్న ఇంత ప్రజాధనం కూడా వృధా కాకుండా తగు చర్యలు తీసుకోవచ్చు. మనం ఇప్పుడు 4వ వార్డ్ ఎదిరా బీసీ కాలనీలోని తెలంగాణ గిరిజన మహిళల ఉద్యోగినుల వసతి గృహం ముందరున్న క్రీడా మైదానం దగ్గర ఉన్నాం. అయితే 2023 జూన్ 2న అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ప్రతి జిల్లాలో ప్రతి గ్రామంలో క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాదాపు ఓ ఎకరా ప్లేస్ లో, అంటే ఒక ఎకరా విస్తీర్ణంలో ప్రతి క్రీడా మైదానానికి దాదాపు 5 లక్షలు వెచ్చించి క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ క్రీడా మైదానం కాస్త ఇప్పుడు అంటే మైదానం ఏర్పాటు చేసిన తర్వాత అధికారులు, నాయకులు అంటే మొక్కుబడిగానే ఆ క్రీడా మైదానాలు ఓపెన్ చేసి తర్వాత ఇక్కడ సైడ్ కూడా మళ్ళీ చూడకపోవడంతో ఆ క్రీడా మైదానాలు కాస్త జంతువులకు అడ్డాగా మారి జంతువుల మైదానంగా మారింది. అయితే ఈ క్రీడా మైదానాలు అంటే ప్రతి గ్రామంలో ఎవరైతే క్రీడాకారులని ప్రోత్సహించేందుకు క్రీడా మైదానాలు ఏర్పాటు చేసినప్పటికీ ఆ క్రీడా మైదానాల కోసం వెచ్చించిన బడ్జెట్ కానీ అది కానీ అప్పుడున్న అధికారులు, నాయకులు లేకపోతే కాంట్రాక్టర్లకు లాభ పొందడానికే అయినాయి. కానీ నిజంగా గ్రామాల్లో ఎవరైతే క్రీడలు చాలా ఉత్సాహంగా ఉన్నారో వారికి ఎవరికి కూడా అందని ద్రాక్షగానే మారిందని చాలా మంది అనుకుంటున్నారు. ఎందుకంటే మనం ఇప్పుడు చూస్తే కూడా ఏదైతే ఈ తెలంగాణ మహిళా ఉద్యోగినుల వసతి గృహం ముందరనే ఉన్న క్రీడా మైదానం ఎదురులో ఉన్న దాని దగ్గర మనం ఉన్నాము. చూస్తే ఒక్కసారి చూడండి, పడవగా మరి అంటే తుమ్మ చెట్లతో కానీ అదేవిధంగా ఇక్కడ సైడ్ ఇష్టం వచ్చిన చెట్లు అవి నుండి ఇక్కడ సైడ్ జంతువులు అవి తిరుగుతూ దేనికి పనికి రాకుండా మారినాయి. గత సంవత్సరం 2023లో దాదాపు 334 క్రీడా మైదానాలు ఏర్పాటు చేసినప్పటికీ ఎన్నో క్రీడా మైదానాలు ఇప్పటికే కబ్జాలకు గురవుతున్నాయని, అదేవిధంగా అక్కడ క్రీడా మైదానం అని పెట్టిన బోర్డులు కానీ ఆ క్రీడా మైదానాల కోసం అప్పటి వరకు తుతు మంత్రంగా ఏర్పాటు చేసిన సూచిక బోర్డులా లేకపోతే ఇక్కడ ఆడుకోవడానికి ఖోఖోవి కానీ లేకపోతే షటిల్ ఆడుకోవడానికి కొన్ని ఏదైతే పోల్స్ ఏర్పాటు చేసారో అవి కూడా ఎప్పుడో దొంగిలించడం జరిగిందని, అవి కూడా అక్కడ ఎవరైనా సరే ప్రజలు కావచ్చు ఎవరు కానీ ఎప్పుడో తీసుకుపోవడం జరిగిందని చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇప్పుడు మనం కూడా చూస్తే ఇక్కడ అంటే ఆ సమయంలో ఏవైతే ఏర్పాటు చేస్తారో అవి ఇక్కడ ఒక బోర్డు శిలాఫలకం తప్ప ఇక్కడ ఏమీ కనబడట్లేదు. మనం ఒక్కసారి స్క్రీన్లో కూడా చూడొచ్చు, 5 లక్షలు వెచ్చించి ఏర్పాటు చేసిన క్రీడా మైదానం పరిస్థితి దుస్థితి ఎలా ఉందనేది మనం ఒకసారి స్క్రీన్లో చూడొచ్చు. 4వ వార్డు ఎదిరలో కోట్లు వెచ్చించి నిర్మించిన తెలంగాణ గిరిజన మహిళా ఉద్యోగుల వసతి గృహం, అదేవిధంగా ఒక ఎకరం విస్తీర్ణంలో లక్షలతో ఏర్పాటు చేసిన క్రీడా మైదానం దేనికి పనికి రాకుండా వాడుకలు లేకుండా ఉండడంపై ఇక్కడి కౌన్సిలర్ యాదమ్మ హనుమంత్ ఏమంటున్నారో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు టి హనుమంత్. మా భార్యనే ప్రస్తుతం కౌన్సిలర్గా ఉన్నారు. నేను మాజీ ఉప సర్పంచ్ని, ఎక్స్ సర్పంచ్ని కూడా. వాస్తవం ఏంటంటే ఈ కోట్ల ప్రజాధనాన్ని గవర్నమెంట్ మంచి ఉద్దేశంతోనే నిర్మించినటువంటి ఈ భవనము ప్రస్తుతం అది దాంట్లో ఎవరు లేక, ఆ ఉద్యోగినులు ఎవరు రాక ఇట్లే కానీ చాలా రోజులు ఉంటే శిథిలావస్థ పడి నిరుపయోగంగా ప్రజాధనం గవర్నమెంట్ పెట్టినటువంటి ఒక మంచి ఆలోచన మీద పెట్టిన కోట్ల రూపాయలు వృధా అవుతుందని నా ఉద్దేశం. దీన్ని వాడుకోవాలంటే ఇప్పుడు మాకున్న గవర్నమెంట్ జిల్లా పరిషత్ హై స్కూల్లో పెచ్చులు ఊడిపోయి నీళ్లు గారుతూ నానా అవస్థలు పడుతున్నారు విద్యార్థులు. మేము గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మా ప్రజాప్రతినిధులు మా నాయకులు కూడా చెప్పినాము. కాకపోతే చూద్దాం, అమౌంట్ ఉంటే ఖచ్చితంగా పెడదామని అన్నారు. ఎమ్మెల్యే గారు కూడా దృష్టిలో వేసినాము, చెప్పినా కూడా. అయితే మేమేమంటాం అంటే కనీసం ఆ జెడ్పిహెచ్ఎస్లో ఉన్నటువంటి ఇప్పుడు విద్యార్థులు 180 మంది విద్యార్థులు ఉన్నారు, 10th class వరకు ఉంది, అక్కడ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇక్కడ కనుక ఒకవేళ గవర్నమెంట్ అంటే మా నాయకులు కానీ విద్యార్థులకు మంచి సౌకర్యం ఉండాలనే దాంట్లోనే స్కూల్లో డెవలప్మెంట్ చేయాలి, విద్యను వ్యవస్థను మంచిగా చేయాలనే దాంట్లో ఉన్నారు. కాబట్టి దీన్ని వాడుకొని ఉంటే, వాడుకలో ఉంటే దొంగతనాలు కానీ లేకపోతే ఇంకా నా బిల్డింగ్ శిథిలావస్థకు పోయే పరిస్థితి లేకుండా మెయింటెనెన్స్ అవుతుంది అని నా ఉద్దేశం. ఇంకొకటి ఏంటంటే పక్కలోనే క్రీడా ప్రాంగణం ఒక 5 లక్షల రూపాయలు పెట్టి నిర్మించినటువంటి, అంటే లేబుల్ చేసి బోర్డు పెట్టి మినిస్టర్ గారు వచ్చి ఓపెన్ చేసినారు. ఇది వాడుకలోకి వస్తే పిల్లలు ఆడుకుంటారు, ఇటు పక్క వాళ్ళ స్కూల్ ఉంటే స్కూల్లో కూడా చదువుకుంటారు. మంచి బిల్డింగు, గవర్నమెంట్ ప్రాపర్టీని మనం సేవ్ చేసినట్టయితే విద్యార్థులకు ఒక సౌకర్యాన్ని కల్పించిన వాళ్ళదని నా ఉద్దేశం.
ఏదైనా ఒక వస్తువుని వాడుకోకపోతే అది దేనికి పనికి రాకుండా పోతుంది. కోట్లు వెచ్చించి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన భవనాలు కానీ అదేవిధంగా క్రీడా మైదానాలు కానీ వాడుకోకపోవడం వలన ఎవ్వరికీ మిగలకుండా అవి పడావు పడిపోయి ప్రజల కోట్ల ధనం వృధా అయిపోయి బూడిదలో పోసిన పన్నీరులా అవుతుంది. కాబట్టి ఇప్పటి అధికారులు, నాయకులు ఇలాంటి భవనాలు, క్రీడా మైదానాలపై దృష్టి కేంద్రీకరించి వాటిని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని, ప్రజల ధనం వృధా కాకుండా సరైన పద్ధతిలో భవనాలను కానీ క్రీడా మైదానాలను వాడుకునేలా చర్యలు తీసుకోవాలని, ప్రణాళికలు రూపొందించాలని ప్రజలు, అధికారులను, నాయకులను వేడుకుంటున్నారు. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, RTQ news.